Kusumahara Kusumahara. నా 21వ టాపిక్ యథవ్రజ గోపికనం కంటిన్యూ చేస్తూ ఇక్కడ ఉద్ధవుడు అంటున్నాడు ఏమనంటే, వారికి గోపికలు ఏ శాస్త్రం చదవలేదు, ఏ గురువు వద్ద దీక్ష తీసుకోలేదు, జపతపాలు చేసి సాధించలేదు, అందుకే ఏ జపతపాలు తెలియదు అంటాడు హరనాథ్. వారికి శ్రీకృష్ణ ప్రేమ వారికి సహజమైపోయింది. అందుచేతనే ఉద్ధవుడు ఏమంటున్నాడంటే, నందుని వ్రజంలో ఉన్న ఈ గోపికల చరణ రేణువులకు నేను నమస్కరిస్తున్నాను. చూడండి, పాదధూళికి పాదాలు కాదు, ఎంత పవిత్రమో చూడండి. వీరు గానం చేసే హరికథామృతం మూడు లోకాలకు పవిత్రం చేస్తుంది. అందుకే తవ పాద పంకజ స్థిత ధూళి అంటున్నాడు గౌరాంగుడు. చూడండి ఏ విధంగా జీవుల కోసం తపన పడుతున్నాడు అంటే, ఆ గౌరంగ అవతారం గొప్పతనం ఏమిటంటే, అంతర్రాధ బహిర్కృష్ణ. లోపల రాధ కృష్ణ కోసం అలా ఏడుస్తుందో ఆయన అలా ఏడుస్తాడు. అదే అంటే ఏమిటి, జీవులు ఏ విధంగా విలపించాలి కృష్ణుడి కోసం, అలాగా గోపికలు తమను శ్రీకృష్ణుని వారిగా భావించరు. చూడండి, జాగ్రత్తగా వినండి. తదీయత భావం కాదు వారిది. కృష్ణుడు తమవాడు అనుకుంటారు, అది మదీయతా భావం వారిది. జాగ్రత్తగా వినండి, ఇంకొకసారి చెప్తాను. గోపికలు తమను శ్రీకృష్ణుని వారిగా భావించరు, అది తదీయతాభావము కాదు వారిది. ఏ భావమట? మదీయతాభావం వారిది. అంటే కృష్ణుడు తమవాడే అనుకుంటారు. వారి ప్రేమలో అనంతమైన రసము, ఎల్లలేని తృప్తి, అపారమైన మాధుర్యము, అఖండ స్మృతి ఉన్నాయి. అఖండ స్మృతి, స్మృతిలో ఖండములు లేవు. అన్ని పురుషార్థముల ఫలమిదియే. కాబట్టి గోపికల జ్ఞానదృష్టి చూడండి. గోపికలట శ్రీకృష్ణుని సౌందర్యం చూసి మోహితులై ప్రేమించారు. వారికి శ్రీకృష్ణుడు పరమాత్ముడన్న జ్ఞానం లేదు అని అనుకుంటే వారి ముక్తి ఎలా లభించింది అన్న ప్రశ్న వస్తుంది. చూడండి, టాపిక్ ఏమిటి? శ్రీకృష్ణుడు పరమాత్ముడు అన్న జ్ఞానం లేదు, మరి అలా అనుకుంటే వారి ముక్తి ఎలా వస్తుందయ్యా అన్న ప్రశ్న. దాని కొందరు పండితులు భగవత అవతార కాలంలో మహాత్మ జ్ఞానం అవసరం లేదు, అవతారం లేని సమయంలో వారిని తలుచుకుని భక్తి చేసి ముక్తి పొందుతారు. అవతారం ఉన్నప్పుడు అవతారం లేని సమయంలోనూ భేదం లేకపోతే ఇంకా అవతారం ధారణ విద్యం కదా. అదే మన శ్రీహరినాథ్ ప్రభువు విషయంలో కూడా జరిగింది. ప్రభువును ఆనాటి భక్తజనులు తమ వాడినిగా భావించారు, దేవదేవునిగా అవతారినిగా భావించలేదు. అందుకే అలా దేవుడిగా అనుకుంటే వారు భయపడతారు. వారి తప్పులను నిస్సంకోచంగా తమ వాడని విన్నవించుకున్నారు. అది అలాగే శ్రీమద్భాగవతంలో శ్రీశుకుడు అంటున్నాడు, పరీక్ష మహారాజా, అవ్యయుడు, అప్రమేయుడు, గుణాత్ముడు అయ్యి నిర్గుణుడైన పరమాత్ముడు మానవ కళ్యాణం కొరకే అవతారం దాలుస్తాడు. అవతార కాలములో అతను పరమాత్ముడని మానవులు తెలుసుకోకపోయినప్పటికీ వారితో సంబంధం కలిగితే ముక్తి పొందుతారు. చూడండి, ఏ విధంగానైతే కంసుడు, పోతన, శిశుపాలాది రాక్షసులు ముక్తి పొందారో జ్ఞాని ఎప్పుడు ముక్తి పొందుతాడు? అవతార సమయంలో అజ్ఞాని కూడా ముక్తి పొందుతాడు. అది విషయం. కుబ్జ కూడా తరించింది. శిశుపాలుడు శత్రుత్వంతో పాండవులను మమకారంతో తరించారు. శిశుపాల శత్రుత్వంతో కృష్ణ కృష్ణ ఎప్పుడు భయపడుతుంటారు, కృష్ణ అదిగో కృష్ణ అదిగో కృష్ణ అని. అందుకే ఏ విధంగానా తలసండాయి అంటున్నాడు హరనాథ్. శిశుపాలుడు శత్రుత్వంతో, పాండవులు మమకారంతో తరించారు కృష్ణుడి మీద. సో ఏ విధంగానైనా సరే భగవంతుతో చిత్తవృత్తులు కలిసిపోవాలి. గోపికలకు కృష్ణుయందు మనస్సు బాగా లగ్నమైంది. అందువల్ల శ్రీకృష్ణ మహాత్మ్య జ్ఞానం వారికి ఉన్నదా లేదా అనే ప్రశ్న రాదు. వారు ఎప్పుడు ముక్త జీవులే. అంటే వాళ్ళు గొప్పవాడు దేవదేవుడి భావం లేదు వాళ్ళకి, తెలియదంతే. అందువల్ల గోపికల్లో ఉండి ఈ మహాత్మ జ్ఞాన స్మృతికి కళంకం లేదు అది. కాబట్టి ఇక్కడ అపవాద శబ్దం ప్రయోగం జరిగింది. సంస్కృతంలో అపవాదం అన్న శబ్దమునకు రెండు అర్థాలు ఉంటాయట. వ్యాకరణంలో సామాన్య విధిని కాదని విశేషంగా అర్థం చెప్పవలసి వస్తే అప్పుడు అపవాదం వాడతారు. ఇప్పుడు పూర్వమీమాంసలో కూడా ఈ విధంగానే వాడతారు. ఇప్పుడు తీర్థస్థానంలో క్షురకర్మ చేయించుకోకూడదని సామాన్య ధర్మం. కానీ ప్రయోగ క్షేత్రంలో క్షురకర్మ తప్పక చేయించుకోవాలి. ఇది సామాన్య నియమానికి అపవాదము అంటారు. మరి అపవాద శబ్దం ఇంకో విధంగా కూడా ప్రయోగం చేస్తారు. పరాపవాదం, మిథ్యపవాదం. ఇక్కడ అపవాదం అంటే కళంకం అని. ఇప్పుడు చూడండి, భాద్రపది శుక్ల చవితి రోజున చంద్రావళి చంద్రునికి పూజ చేయడానికి పూజ సామాగ్రితో వెళ్తుంది. అప్పుడు నారద మహర్షి ఎదురై, పిచ్చిదానా, చవితి రోజున చంద్రుని పూజ చేయకి వెళ్తున్నావా? ఈరోజు చంద్రదర్శనం నిషిద్ధమని తెలియదా అని అడిగారు. చంద్రావళి ఏమన్నదంటే, ఈరోజు చంద్రదర్శనం వల్ల ఏమవుతుంది అని అడిగింది. నారదుడు అంటారు, అకారణంగా కళంకం అపవాదం వస్తుంది, అకారణంగా వస్తుంది కళంకం. అది చంద్రావళి అంటే అదే నేను కోరేది, నా సఖులతో శ్రీకృష్ణుడు ఆడతాడు, పాడతాడు, మాట్లాడతాడు, వాళ్ళ ఇళ్ళకి వెళ్తాడు. కానీ నేను దురదృష్ట జీవుని, మిథ్యాపవాదంగానైనా కళంకానైనా శ్రీకృష్ణునితో సంబంధం ఉందంటే నేను సంతోషిస్తాను, నా గౌరవం ఎక్కువ. చూడండి, ఏదో విధంగా కృష్ణుడితో సంబంధం ఉండాలి అని కోరుకుంటా ఉంది. ఎంత కళంకమైన పర్వాలేదు, వాళ్ళ ప్రేమ అర్థం కాదండి మనకి.
కాబట్టి ఈ సూత్రంలో అపవాదం అన్న శబ్దము వ్యాకరణము ధర్మశాస్త్రంలో ఉపయోగింపబడలేదు, ఇక్కడ సాహిత్యంలో వలె ఉపయోగించబడింది. ఇక్కడ అపవాదం అంటే కళంకం అన్నమాట. భక్తుడు తనకు ప్రియమైన పరమాత్మని మహాత్మ్యమును విస్మరించడం కళంకం. కానీ ఈ కళంకం గోపికలో లేదు, వారి మహాత్మ జ్ఞానం ఉంది అంటున్నాడు. ప్రేమ మిక్కుటమైన కొలది ప్రియుని మహిమను మరిచిపోవడం జరుగుతుంది. ఆ విధంగా మహాత్మ జ్ఞాన విస్మృతి భక్తునికి భూషణమే కానీ కళంకం కాదు. వ్రజవాసులు శ్రీకృష్ణుడు పరమాత్ముడు అన్న స్మరణ కలిగినప్పుడు నమస్కరించేవారు. కానీ శ్రీకృష్ణుడు వారికి ఆ జ్ఞానం రాకుండా విస్మృతి కలిగించేవాడు. అద్భుతం, అద్భుతం. అది మన్ను తిన్నప్పుడు కూడా, యశోదకు నోటిలో విశ్వమంతా చూపించినప్పుడు కూడా ఆమెకు శ్రీకృష్ణ పరమాత్మని జ్ఞానం కలిగింది. మళ్ళీ ఏం చేశాడు? మాయ కప్పేశాడు. అప్పుడు కృష్ణుని ముద్దు పెట్టుకుని వాత్సల్య భావంతో చూసింది. కృష్ణుడికి అది కావాలి, ఆ ప్రేమ కావాలి. అందుకే అతను పూతను సంహరించినప్పుడు కూడా తెలియనట్లుగా అమాయకంగా తిరుగుతుంటాడు. అమ్మో నా కృష్ణ నా కృష్ణ అని వాత్సల్య భావంతో ఆమె అద్దుకుంది. ఆ ప్రేమను కావాలా. కృష్ణుడు అనుకో వెంటనే దండం పెట్టి ఆర్తలు ఇవ్వటం భయపడతారు ఇంకా. కనుక చూడండి, కృష్ణుడు ఎంత జాగ్రత్తగా వాళ్ళ ప్రేమను తినటానికి తను తాను మరుగుపరుచుకున్నాడు మహాత్మజ్ఞానం లేకుండా వారికి. కాబట్టి గొల్ల పిల్లలకు దావాగ్ని భక్షించిన కృష్ణుని చూసినప్పుడు మహాత్మజ్ఞానం కలిగింది. నందుడు కూడా వరుణలోకం నుండి విడిపించుకుని తీసుకుని వచ్చిన తర్వాత తన దివ్యధామమును శ్రీకృష్ణుడు చూపించాడు. అప్పుడు వారికి మహాత్మ జ్ఞానం కలిగింది. కానీ ఈ మహాత్మ జ్ఞానం వారికి ఎప్పుడు ఉంటే వారికి శ్రీకృష్ణుని పట్ల అంతటి వాత్సల్యం, స్నేహం, ప్రేమ ఎలా కలుగుతాయండి? అందువల్ల శ్రీకృష్ణుడే వారి ప్రేమను పొందడానికి వారు మహాత్మ జ్ఞాన విస్మృతిని కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి వారిలో ఆ విస్మృతి కళంకం కాదు. వారిలో శ్రీకృష్ణ పరమాత్మ అనే మహాత్మ జ్ఞానం ఉన్నది. అందువలనే వారి లీలా సమయంలో శ్రీకృష్ణ అంతర్ధమైనప్పుడు వారు ఇలా అన్నారు, శ్యామసుందర, నీవు గోపకుమారుడు కాదయ్యా, నీ సమస్త దేహదారుల యొక్క అంతరాత్మవు మరియు ద్రష్టవు. బ్రహ్మ యొక్క ప్రార్థన అంగీకరించి ప్రపంచాన్ని ఉద్ధరించడానికి ఉత్తమ కులంలో జన్మించావు, ఉదయించావు. కాబట్టి వియోగం సూర్యుని సమాన తేజస్సు కలిగింది. అంటే సంయోగం వలన చంద్రుని వల్లే రసమును వర్షించున్నది. అంటే సంయోగంలో ఆనందం ఉంటుంది, కానీ అందులో మైమర్పు ఉంటుంది. కానీ సంయోగంలో శ్రీకృష్ణ మహిమను విస్మరించడం జరుగుతుంది కూడా. అయితే వియోగంలో సూర్యుని వల్ల సంతాపం కలుగజేసినప్పటికీ, తాపం అంటే వేడి, భరించలేనిదని. సో వియోగం సూర్యుని వలె సంతాపం కలుగజేసినప్పటికీ ప్రకాశాన్ని ఇస్తుంది. అందులో వియోగంలో గోపికలకు శ్రీకృష్ణ మహాత్మ్య యొక్క జ్ఞానం ఉండేది. అయితే భక్తి దృఢమైనదిగా ఉండాలి. సంసారములు, ధనము, భోగము, పదవి, కీర్తి మొదలైనవి మానవుణ్ణి తమ వైపు ఆకర్షిస్తాయి. అందుకే కాంతా కనకములు గోతిలో పడ్డ ఏనుగు లాంటిది, అవి తమ వైపుకు ఆకర్షించుకుంటాయి, పెద్ద గుంటలు అంటున్నాడు.
మానవులు దృఢనిశ్చయం లేకపోతే వాటికి ప్రలోభం చెందుతాడు. మనంతే ప్రలోభం వచ్చిందా అంటే భక్తి దృఢం కాలేదని అర్థం. ఎప్పుడైతే ఐక్య విషయంలో లొంగిపోతాడో ఇక భక్తి నిలవదు. దృఢమైన భక్తి ఎలా ఉండాలో చెప్పడానికి గోపికలను ఉదాహరణగా తీసుకున్నాం ఇప్పటి వరకు మనకి. అది యథా వ్రజ గోపికానాం అంటే గోపికలను భర్త, తండ్రి, సంతానం ఎవరు అడ్డుపెట్టినప్పటికీ వారికి శ్రీకృష్ణుని ప్రేమ దృఢంగా ఉంది. మనం అది గమనించాలి. ఐశ్వర్య మహిమను మరిపించడమే ప్రేమ లక్షణం. 45 ఏండ్లు వచ్చినా కొడుకు బయటికి వెళ్తుంటే తండ్రి చెప్తాడు, ఎండలో వెళ్ళకు, డబ్బు జాగ్రత్త అని. అలాగే ఇవన్నీ వ్రజవాసులకు తెలుసు. శ్రీకృష్ణుడు పరమాత్ముడు అని కానీ వారి అమిత ప్రేమే ఆ విషయాన్ని మరిపిస్తుంది. ఈ విస్మృతి తమోగుణ లక్షణం, అవిద్య జన్య భ్రాంతి, వేద నిరూపిత అజ్ఞానం కానీ కాదు. ఇది ప్రేమ యొక్క లీల. శ్రీకృష్ణుడు గోవర్ధ పర్వతం ఎత్తాడు. గోపబాలు చాలా బాధపడ్డారు. కన్నయ్యా, 7 రోజుల నుండి నిద్ర లేకుండా ఈ పర్వతాన్ని ఎత్తి పట్టుకున్నావు కదా, ఓ సఖా, నీవు అలసినట్లున్నావయ్యా. నిన్ను ఈ స్థితిలో చూస్తే మాకు చాలా బాధగా ఉందయ్యా, మేము చూడలేక ఉన్నాము. ఇకనైనా ఆ పర్వతాన్ని శ్రీధాముని చేతుల్లో పెట్టు. నువ్వు చాలా మొండివాడివయ్యా. ఈ ఎవ్వరికీ పర్వతాన్ని ఇవ్వకపోతే మానేయ్, కనీసం కొద్దిసేపు నీ కుడి చేతుల్లోనైనా పెట్టుకో. అంతవరకు మేము నీ ఎడమ భుజాన్ని సమాహనం చేస్తాం, కొంకికర్రలు పెట్టి కాపాడుతూ ఉంటాం. ఈ సుకుమారమైన భుజములు ఎంత నొప్పి పెడుతున్నాయో, అది ప్రేమ, అది ప్రేమ. అంత మహాపర్వతం ఎత్తిన శ్రీకృష్ణుని మహిమను వాళ్ళు చూడలేకపోయారు. గోపికల గురువు పరమగతి కూడా కృష్ణుడే. కాబట్టి అంతటి మహిమ గాంచిన వారు మధుర భక్తిని విడలేదు. అందుకే లార్డ్ హర్నాథ్ అంటాడు, మధుర భావాలు అన్ని భావాలు కలిసి ఉంటాయి. అందుకే ఫస్ట్ స్టెప్గా శాంత భక్తి భీష్ముడు, దాస్య భక్తి శ్రీ ఆంజనేయుడు, వాత్సల్య భక్తి యశోదానందుడు, సఖ్యభక్తి సుధాముడు అర్జునుడు. ఇవన్నీ దాటుకుంటూ వస్తే ఆఖరిది మధుర భక్తి. అందుకే అది చాలా కష్టం కాబట్టి హరనాథ్ మహాప్రభు మన మీద ప్రేమతో వాత్సల్య భక్తి దిగజారాడు. మధుర భక్తి మనం అది కలలో వార్త మనకు ఈ కలియుగ వాసులకు. కనుక వాళ్ళకి శ్రీకృష్ణుడు దేవదేవుడని మహాత్మ జ్ఞానం లేదు. అలాంటి విస్మృతి మరపు కళంకం కాదంటున్నారు. వారికి తమ సఖుడు చెలికాడు అన్నీ ఆయనే. ఇంకా చూడండి, తత్వదృష్టితో వారు ప్రభు ఒకటే, కానీ ఎంతవరకైతే ఈ స్థూల శరీరం ఉంటుందో, అది మనస్సు అనే భ్రమం కలిగి ఉంటుందో అంతవరకు ఆ భ్రమం శ్రీకృష్ణ చరణ కమలమునందే ఉండి ఆ మధురస్వం గోలుతూ ఉండాల. ఇది గోపికల భావన. ఒకసారి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుని ఏకాంతంలో కలుసుకుంది. ఎక్కడ? కురుక్షేత్రంలో. అప్పుడు ఆమె సఖి లలిత కలిసి ఈరోజు ఎటువంటి అనుభవం కలిగింది అని ప్రశ్నించింది. దానికి శ్రీ రాధాజీ గారు ఏమన్నారంటే, సఖి, కలిసింది కురుక్షేత్రంలోనైనా శ్రీకృష్ణుడు అతనే, నేను ఆరాధనే. మా సమాగమ సుఖములు ఏ భేదము లేదు. అయినా నా మనసు యమునా తీరము, నికుంజాలు వంటి వాటిని గుర్తు చేసుకుంటుంది. ఎక్కడైతే శ్యామసుందరుడు ఆ పంచమ స్వరములు మురళిని వాయిస్తూ మాతో ఆడుతూ ఉండేవాడు, అదేవిధంగా అంటే ఏమిటి, కలుసుకుంది కురుక్షేత్రం భూమి, కానీ ఆమె మనసు వ్రజభావంలో ఉన్నది. కాబట్టి మనసు ఎక్కడ ఉన్నదని ప్రధానం. ఎప్పుడైతే పరమాత్మ ప్రకటితం అవుతాడో అప్పుడు అతని మహాత్మ్య జ్ఞానం లేనప్పటికీ అతని సాన్నిధ్యం చేత ఇంద్రియాల ద్వారా ఉపలబ్ధి కలగడంతో భగవంతుని చూస్తూ స్పర్శిస్తూ కూడా జీవుడు పరమమంగళం చేకూరుతుంది. కానీ పరమాత్ముడు ప్రకటన కాని సమయంలో అతని మహత్య జ్ఞానం వల్ల భక్తి కలుగుతుంది. ఇప్పుడు హరనాథుడు మనకి లేడు, కానీ ఆయన ఇప్పుడు ఆరోప రూపంలో ఉన్నాడు, ప్రాకృత రూపంలో లేడు, అప్రాకృత రూపంలో. కానీ ఇప్పుడు మన భక్తి మహత్యము మనకి అవసరం, అందువల్ల జ్ఞానం భక్తి కలుగుతుంది. ఆయన ఉన్నప్పుడు అవసరం లేదు. అతని సాన్నిధ్యంలో ఉండే గొప్పతనం అది. కాబట్టి పరమాత్మ సౌందర్యము మాధుర్యము నిత్యమైనవని తెలుసుకోవడమే మహాత్మ జ్ఞానము. దృఢ నిశ్చయముతో మహాత్మ జ్ఞానం అవశ్యంగా ఉంటుంది. భక్తిలో మహాత్మ జ్ఞానం విస్మృతి అనే కళంకం ఉండదు. అందువల్ల సత్సంగం చేయండి, భగవత్ మహిమను తెలుసుకోండి, అర్థం చేసుకోండి, అప్పుడు దాని యందు ప్రీతి కలుగుతుంది. ఇది ఎవరి వాక్యములు? శ్రీ శ్రీ అఖండ సరస్వతీనంద్ మహారాజు గారి నాదిగాదని గమనించండి. Kusumahara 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 Kusumahara.